Amaravathi city న్యూస్కు స్వాగతం. స్థానిక అమరావతిలోని పిల్లల తెలుగు తోటలో కీర్తిశేషులు డాక్టర్ పొదిల సుధాకర్ గారి స్మృతి చిహ్న ఆవిష్కరణ. అమరావతిలోని పిల్లల తెలుగు తోట వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పొదిల సుధాకర్ యుఎస్ఏ గారి చిత్ర శిలాఫలకాన్ని ఆయన సతీమణి డాక్టర్ శోభ గారు మంగళవారం ఆవిష్కరించారు. డాక్టర్ శోభ గారు మాట్లాడుతూ, సమాజ సేవను మించిన ధర్మ మార్గం లేదని, ధర్మ చింతనతో జీవిస్తూ సమాజానికి సేవ చేయటంలోనే ఎంతో ఆనందం కలుగుతుందని అన్నారు. అమెరికాలో క్రమశిక్షణ కలిగిన అమెరికా పౌరిగా జీవిస్తూనే మాతృదేశంపై భక్తితో అమరావతిలో ఎన్నో సేవా కార్యక్రమాలకు గుప్తదానం చేసిన గొప్ప వ్యక్తి సుధాకర్ గారు అని, ఆయన సతీమణిగా ఉండటం తన అదృష్టమని భావోద్వేగానికి లోనయ్యారు. డాక్టర్ వావిలాల సుబ్బారావు గారు మాట్లాడుతూ, సుధాకర్ గారికి నిత్యం తోడు నీడగా ఉంటూ సుధాకర్ గారి ఆశయ సాధనకు కృషి చేసినట్లే ఇక మీదట కూడా వాటిని కొనసాగించాలని, ఇండియాకు వచ్చినప్పుడల్లా అమరావతిని సందర్శించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో శ్రీ శనగవరపు రామ్మోహన్ శర్మ గారు, కోనూరు అప్పారావు, ప్రఫుల్ల రాణి, చేగు మాధవరావు, డాక్టర్ ప్రసాద్, పెన్షనర్స్ అసోసియేషన్ సభ్యులు మరియు యోగాశ్రమ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం అమెరికా నుండి తీసుకువచ్చిన సుధాకర్ గారి చితాభస్మాన్ని డాక్టర్ సుధాకర్ గారికి ఎంతో ఇష్టమైన అమరావతి కృష్ణానదిలో నిమజ్జనం చేశారు.